సిద్ధాంతాలు ఆలోచనలు వేరుంటాయి అవన్నీ. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా లేదట్లా. నేనే చెప్తున్నా కదా, చాలా బాధ అనిపిస్తున్నది నాకు. అరే హరీష్ రావు అడుగు బయట పెడితే అదిగో హరీష్ రావు బయటకు వచ్చు, ktr ఇట్లా తుమ్మిన అగో ktr తుమ్మిన, ఏంది వార్తలు? తెలంగాణ ప్రగతి రథంలో నడవడానికి బీఆర్ఎస్ అద్భుతమైన శక్తిని నిర్మించబోతున్నది. ఈ విషయం తెలుసుకోరు. దానికోసమే వీళ్ళ ఇరువురి సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఈ తెలంగాణలో చాలా వరకు మనం చూసాం. మీకు ఒక వ్యూహాన్ని చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలుసు. కేసీఆర్ అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నేను సీఎంగానే, ఇప్పుడు సీఎం కాకపోవచ్చు కానీ వచ్చే 2028 మాత్రం ముఖ్యమంత్రి ఆయన, అది ఫిక్స్. ఎవరు తలకిందులు తప్ప చేసినా నెక్స్ట్ సీఎం కేసీఆర్ అంతే. అయితే వీళ్ళిద్దరూ సమావేశమయ్యారు. మొదటి రోజు 2 గంటలు, రెండవ రోజు 3 గంటలు వాళ్ళు సమావేశమయ్యి ఇంకా సమావేశం కూడా అవుతారు. మీడియా అటెన్షను లేకపోతే ఇతరత్ర కాదండి. దేనికోసము అంటే ఇప్పటి వరకు మీరందరూ కూడా చూడండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పోరాటం చేసింది. తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజల కోసం పోరాటం చేసింది. దీంతో పాటు బీఆర్ఎస్ పార్టీ అనుబంధంగా చాలా ఉన్నాయి. బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్వి విద్యార్థి సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ, దాంతోపాటు కార్మిక కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ అనుబంధ సంఘాలే దాదాపుగా 106 ఏమో కనబడ్డాయి నాకు. అంటే యాక్టివ్లో ఉన్నాయి 30 ఉన్నాయి అనుకోండి. ఈ అనుబంధ సంఘాలన్నింటినీ కూడా మళ్ళీ పునర్నిర్మించి తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చింది? సబ్బండ వర్గాలతోనే వచ్చింది. ఒక్కరితో తెలంగాణ ఒకరు నాయకత్వాన్ని వహిస్తే అందరినీ కూడా ఒకటే గొడుగు కింద తీసుకొచ్చి ఉద్యమాన్ని నడిపించారు. ఓ పక్కన కవులు, కళాకారులు, ఇంకో పక్కన రచయితలు, ఇంకో పక్కన రైతులు, ఇంకో పక్కన యువత, ఇంకో పక్కన అన్ని వర్గాలు పనిచేసిన ఒక్క పోలీస్ వ్యవస్థ తప్ప, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఒక్క పోలీస్ వ్యవస్థ తప్ప అందరు పనిచేసారు. దాంట్లో భాగంగానే మా పోలీసు కిష్టయ్య ఈ రోత ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఈ తెలంగాణ రాకపోతే కాల్చుకొని చచ్చిపోయాడు. నేనేమంటున్నానంటే ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించిన ఇద్దరు, వీళ్ళిద్దరు దేనికోసము అంటే తెలంగాణలోని అన్ని వర్గాలను కూడా ఏకం చేయబోతారు. అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఒక గొడుగు ముందుకు తీసుకొచ్చి పూర్తిగా పోరాటాన్ని చేయడానికి సిద్ధమవుతున్నారు. దేనికోసం అంటే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇచ్చిన అంశాలు కానీ, కాంగ్రెస్ పార్టీ చేయని అంశాలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎందుకు తప్పుదాలు చేస్తుంది, ఒకరోజు మేధావులతో చర్చిస్తారు ఈ రాష్ట్రంలో ఎందుకు ఖజానా రావట్లేదు, ఇంకొక రోజు మరొకరితో చర్చిస్తారు రియల్ ఎస్టేట్ ఎందుకు పడిపోయిందని, ఇంకొక రోజు రైతులకు సంబంధించి గతంలో పెట్టుబడి కానీ రుణమాఫీ జరిగింది ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారని చర్చిస్తారు, ఇంకో పక్కన మహిళలకు సంబంధించి పూర్తిగా కూడా గత ప్రభుత్వానికి సంబంధించి కేసీఆర్ కిట్లు కానీ దాంతోపాటు ఇతరత్ర ఇచ్చిన వాటి మీద చర్చిస్తారు. ఓ రోజు నిరుద్యోగులకు సంబంధించిన అవకాశాల గురించి చర్చిస్తారు, ఇంకో రోజు వృద్ధులకు సంబంధించిన పింఛన్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, వాళ్ళ జీవిత ఇప్పుడు ఎట్లున్నదని చర్చిస్తారు. ఓ రోజు 24 గంటల కరెంట్ ఎట్లా వచ్చింది, ఏం చేసింది, కేసీఆర్ హయాంలో ఓ రోజు ప్రాజెక్టులు ఎట్లా కట్టిల్లు అని చర్చిస్తారు. ఇలా చర్చ మొత్తం ప్రతి ఇంటికి